ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం యమగ్నే పృత్సమర్త్యం అవావాజేషు యం జునాః సంయంతా శశ్వతీరిషః. ఋగ్వేద మంత్రము భావార్థం: ప్రతి మనుష్యుడు ఈ లోకమున అభీష్ట ఫలములను పడయుటకు ఎన్నియో సంగ్రామములు జరుపవలసినటువంటి వాడగును. అంటే తన కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ లోకంలో మనుషులన్నీ కూడా ఎన్నో సంగ్రామములు అంటే ఎన్నో ఒక యుద్ధాలు లాంటివి చేయాల్సి వస్తున్నది. నానావిధ సంఘర్షణలకు లోలగును. ఆ విధంగా రకరకాల సంఘర్షణలకు లోనైతాడు. ఇందు నీ అనన్యమైన భక్తుడైన వానికి నీ సహాయము లభించును. చూడండి, ఇక్కడ ఈ వేదమంత్రంలో ఏం చెప్పబడతా ఉంది? ఎవరైతే పరమేశ్వరుని యొక్క అనన్యమైన భక్తి కలిగిన వాడై ఉంటాడో అటువంటి వానికి పరమాత్మ సహాయం లభించును. అట్టి వానికి నిత్యము అక్షయమగు అన్నము లభించును. అంటే భగవంతుని యొక్క భక్తుడైనటువంటి అనన్యమైన భక్తి, ఊరికే సామాన్యమైన భక్తి కాదు, అనన్యమైన భక్తి ఉన్నటువంటి వాడికి అక్షయమగు అన్నము లభించును. అంటే క్షయము కానటువంటి అన్నము లభించును, ఎప్పుడు నశించనటువంటి అన్నము లభించును. వానికి ఎట్టి కొరతయు ఉండదు. ఎవరికి? అనన్య భక్తునికి కొరతనే ఉండదు. అతనికి అన్న చింత ఉండదు. ఆ భక్తునికి అన్న చింతనే ఉండదు. ఇంకా దానికై పలుపాట్లు పడవలసిన ఆవశ్యకం ఉండదు. అతను కూర్చుంటే వస్తుంటుంది అన్నీ దగ్గరికి, పాట్లు పడాల్సిన అవసరమే లేదు. అతడు నిత్య తృప్తుడుగా ఉండును. శరీరము నొసంగిన నీవు అతన్ని అన్ని విధములుగా కాపాడుదువని అతడు గుర్తించును. అయితే ఈ అనన్యమైనటువంటి భక్తుడు ఏం చేస్తాడంట? ఈ శరీరమునే నువ్వు ఇచ్చావు కాబట్టి నువ్వే కాపాడుతావు, అటువంటి విశ్వాసంతో ఉంటాడంట ఆ భక్తుడు అని గుర్తిస్తాడంట. ప్రపంచంలోని సమస్త పశుపక్షాదులను కాపాడు నీవు అతని శరీరమును అన్నాదులను సంగి రక్షింతువు. చూడండి, ఈ విశ్వములో ఎన్నో జీవరాశులు ఉన్నాయి, అన్నిటికీ పోషిస్తున్నాడు. ఇక ఆ భక్తుని పోషించడా? అటువంటి విశ్వాసంతో జీవిస్తాడంట, ఖచ్చితంగా రక్షిస్తాడంట భక్తుని. లేకున్నా నీవిచ్చినటువంటి శరీరమును నీవే తీసుకొందువు. భక్తులను రక్షింప దీక్ష వహించినటువంటి సత్యవ్రతుడవని నిన్ను అతడు ఎరుగును. అతను ఆ భక్తుడు ఇంకా ఏం తెలుసుకుంటాడు? భగవంతుడు తన యొక్క భక్తులను రక్షించేటటువంటి వ్రతం అంట ఆయనది. ఆ సత్యవ్రతం దీక్ష తీసుకున్నాడు పరమాత్మ.
తన అనన్యమైనటువంటి భక్తులను రక్షించే దీక్ష ఉంది పరమాత్మలో. కాబట్టి ఆ విధంగా పరమాత్మను తెలుసుకుంటాడు. ఇక చూడండి, దాసుసే భద్రం కరిష్యసి తవే తత్ సత్యమంగిరహ అని చెప్పబడింది. అంటే ఆత్మార్పణము చేసుకొనిన భక్తునకు భద్రమునర్చుట నీకు సత్యవ్రతము కదా. ఇక్కడ అనన్యమైన భక్తుడంటే ఏమిటి? ఆత్మార్పణ చేసుకున్నటువంటి భక్తుడని, తనను తాను అర్పించుకున్నటువంటి వాడు పరమాత్మకు. అటువంటి భక్తునికి ఎప్పుడు కొరత ఉండదు అని ఇక్కడ చెప్పబడతా ఉంది. కావుననే భక్తుడు తన రక్షణ భారము నీపై ఉంచి తాను నిశ్చింతుడై నిత్య తృప్తుడై మసలుకొనును. అటువంటి వాడు ఎప్పుడు నిశ్చింతుడు, అంటే వానికి చింతనే ఉండదు ఇంకా. అలాగే నిత్య తృప్తుడై ఉంటాడంట. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ మహర్షి దయానంద సరస్వతి. ఏ రోజు కూడా ఆయన నాకు ఇది లోటు లేదు, నాకు అన్నం లేదు, ఇది లేదు, అది లేదు, ఎప్పుడూ అతను ఆలోచనే లేదు. ఎందుకంటే ఆయన అనన్యమైన భక్తుడు పరమాత్మ యందు. కాబట్టి అటువంటి వారికి పరమాత్మ సహాయం ఉంటుంది, వారికి ఎటువంటి లోటు ఉండదు. కావున తాను నిశ్చింతుడై నిత్య తృప్తుడై మసలుకొనును. సామాన్య మానవుడు భుజించు పదార్థము అనిత్యము. నేడు భుజించిన అన్నము రేపటికి ఉండదు, అది అనిత్యము. దాని వలన నిత్య తృప్తి కలగదు. చూడండి, మనం తినే పదార్థాలన్నీ కొద్దిసేపు తృప్తిని ఇస్తాయి, పూర్తిగా తృప్తిని ఇవ్వలేవు. అనిత్యం అంటున్నాడు. కాబట్టి నిత్య తృప్తిని అవి కలిగించవు. భక్తుడు ఆత్మజ్ఞాన రూప అన్నమును పొంది నిత్య తృప్తుడగును. చూడు, ఇక్కడ అన్నం అంటే ఏం చెప్తున్నాడు? ఆత్మజ్ఞానం, అది అన్నంగా చెప్పబడతా ఉంది ఇక్కడ. అటువంటి అన్నాన్ని తిన్నవానికి ఈ భౌతికంగా ఇది సామాన్య మానవుడికి భక్తునికి ఇంత డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఆత్మజ్ఞాన రూప అన్నమును పొంది నిత్య తృప్తుడగును. అతడు అశ్వరమగు అన్నంపై నిర్భరుడు కాడు, ఆత్మజ్ఞానముతో జీవింపతొడుగును. శరీరము నశించిన మరణింపడు, అతడు అమరుడగును. అటువంటి వాడు ఆత్మజ్ఞానం అనేటటువంటి అన్నాన్ని పొందినటువంటి వాడు ఈ శరీరం మరణించినా అతడు అమరుడైతాడు, అంటే మోక్షము పొందుతాడని. అనిత్య పదార్థముతో శరీరమును నిత్యమునర్ప నేరికిని శక్యము కాదు కదా. కావున నిత్య అన్నము జ్ఞానతృప్తియే, ఆత్మజ్ఞానమే అగును. ఇక్కడ అన్నం అంటే జ్ఞానంగా చెప్పబడతా ఉంది.
జ్ఞానానికి ఇక్కడ ఈ మంత్రంలో అది కూడా ఒక అన్నంలాగా ఇక్కడ చెప్పబడతా ఉంది. కాబట్టి నిత్య అన్నము జ్ఞాన తృప్తియే. మనము ఆ జ్ఞానం అనేటటువంటి అన్నాన్ని మనం పొందితే అది మనకు ఎంతో తృప్తినిస్తుంది. ఈ భౌతికమైనటువంటి అన్నం కోసమే కదా రోజు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు, ఎన్ని పాటలు పడుతున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఎన్ని మోసాలు చేస్తున్నారు, ఎన్ని వంచనలు గురి చేస్తున్నారు ఈ అన్నం కోసం, భౌతిక అన్నం కోసం. అది మీకు తృప్తినిస్తుందా? ఒక పూట తింటే మళ్ళా 3 గంటలు ఆగితే మళ్ళీ మీకు ఆకలి అవుతుంది, మళ్ళీ పరిగెత్తాల. అట్లా కాదు, ఇక్కడ ఆధ్యాత్మిక అంటే ఆత్మిక అన్నము, జ్ఞాన అన్నమును గిన తింటే నీవు నిత్య తృప్తిగా ఉంటావు. కావున ఎన్నో ఓ పరమేశ్వర, సంగ్రామ సంకులమగు నీ సంసారమున నీవు ఏ భక్తునకు సహాయపడదువగుదువో అతనికి శాశ్వతమైనటువంటి అన్నమునొసంగి అతని శాశ్వత అన్నస్వామిగా చేసి అమరునిగా ఉనర్తువు. ప్రభో, నీ దయ ఏమని వర్ణింపగలము? ఆ విధంగా ఆ పరమేశ్వరుని యొక్క నిజభక్తుడు, ఆత్మార్పణం చేసినటువంటి భక్తుడు, అనన్యమైనటువంటి భక్తుడికి భగవంతుడు సహాయకుడయి అతనికి జ్ఞానం అనేటటువంటి అన్నమునిచ్చి నిత్య తృప్తునిగా ఉంచుతాడు. ఈ దయను ఏమని వర్ణించగలము అని ఈ మంత్రంలో చాలా అద్భుతమైనటువంటి మంత్రం అండి. అంటే మనం భౌతిక అన్నం కోసం పాటుపడగొద్దు, ఆత్మిక అన్నం అనేది మనకు జ్ఞానం అనేది సత్యజ్ఞానమును పొందాలా. ఆ విధంగా ఏ భక్తుడైతే తన కోసం ఆ విధంగా ఆ అన్నం, ఆధ్యాత్మిక అన్నం, ఆత్మిక అన్నం కోసం పాటుపడతాడో అతనికి పరమాత్మ సహాయకుడవుతాడు. అతనినే ఇక్కడ ఈ వేదమంత్రం ఏం చెప్తుంది? అనన్యమైన భక్తుడని తెలియజేస్తున్నది. కావున మనం ఈ అన్నం కోసం కాకుండా ఆ అన్నం కోసం, నిత్య తృప్తుడయ్యేటటువంటి అన్నం కోసం ఎక్కువ టైం మనం దానికోసం కేటాయించాలి. ఈ అన్నం కూడా అవసరమే కొంత, దీనికోసం దానికోసం తప్పించేవాడు దీనికోసం ఆరాటపడడు. దీనికోసం ఆరాటపడాల్సిన అవసరమే లేదని చెప్పి పరమాత్ముడే చెప్తున్నాడు. ఎందుకు? శరీరం ఇచ్చింది ఆయన, రక్షిస్తాడు. అది నమ్మకం భక్తునికి. దయానంద సరస్వతి 3 రోజులు అన్నం తినకుండా ఉండేవాడు. మళ్ళీ ఎవరో ఒకరు తెస్తే, ఏదో రొట్టెలు ఇస్తే తినేవాడు. నమ్మకం ఇస్తాడు పరమాత్మ, అంతే, పూర్తి విశ్వాసం. పోషించడం ఆయన పని, అది పరమాత్మ పని. అది నిజమైన భక్తుడే నమ్మేది. అందరూ నమ్మలేరు, ఆ స్థితికి రాలేరు, రావాలా. ఓం.